హాయ్ అండి, నేను Uma Chalapathi. ఈరోజు నేను అటుకుల లడ్డు చేద్దాం అనుకున్నాను. ఇంట్లో ఏదో ఒకటి ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది చూడండి చేసుకొని. అందుకే ఇంకా బయట తెప్పించేది ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే రెడీ చేస్తాను. దానికి కావాల్సిందే చూడండి, హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ అటుకులు, ఒక కొబ్బరికాయ పచ్చిది, ఇంకా ద్రాక్ష గోడంబి. స్టవ్ పెట్ స్టవ్ అంటించుకొనేసి బాండ్లీ పెట్టేసేలా. బాండ్లీ పెట్టిన తర్వాత అటుకులు వేసేసుకొనేసి కొంచెం హీట్ రావాల బాండ్లీ. హీట్ వచ్చిన తర్వాత మనము చూడండి పచ్చిగానే అట్లే వేయకూడదు. మనము హీట్ వచ్చిన తర్వాత వేస్తే బాగా ఇవంతా డ్రై అవుతాయి. పచ్చి పచ్చిది వేయకూడదు, కింద మాడిపోయి పైన అట్లే ఉంటాయి. అదే మనం హీట్ వచ్చిన తర్వాత వేసినాం అనుకోండి, బాగా అంతా ఫ్రై అయిపోతాయి. ఇట్లా చూడండి, బాగా కరకరలాడాలి. కొంచెము మాడి మాడకూడదు, మా కొంచెము కూడా బ్లాక్ బ్లాక్ మాడకూడదు. ఇవి కలేస్తూనే ఉండాల. ఇట్లా అన్నీ మిక్స్ చేసుకుంటా దీన్ని ఇట్లా మాడనీయకుండా ఇదంతా వేయించుకొనాల. కొంచెం ఇట్లా ముట్టుకొని ఇట్లా ఇరిస్తే ఇరిగిపోవాలి, కటకట అని ఇరిగిపోవాలి. అట్లా ఏగర్ల ఇవి ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక సపరేట్ ప్లేట్లకు సపరేట్ వేసేసుకుందాం పక్కకి. ఇది బాండ్లి పెద్దగుంది కదా, లేదంటే ఒకేసారి కుమ్మరిచ్చేస్తా అంటే చేతులు కాలుతాయి అని చెప్పేసి పెద్దగుండేదానికి నేను ఇట్లా వేసేసుకుంటా ఉన్నాను. ఇంకా బాండ్లి పక్కన దులిపేసుకొనేసి, దుమ్ము ఉంటుంది కదా, దులుపుకొనేసేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొనేస్తాము. ఇది బాగా నెయ్యి అంతా హీట్ రావాల, పచ్చిగా ఉండకూడదు. ఇట్లా చూస్తే నెయ్యి అంతా బాగా అబ్బొస్తూ ఉండాల చేయి పెడితే మనము. హీట్ వచ్చింది కదా, ద్రాక్ష గోడంబి గోలిచ్చుకొనేస్తాం దీంట్లో. అంతా గోల్డెన్ కలర్ రావాల. ఇట్లా చేసుకొని తింటా ఉంటే మనం ఇంట్లో బాగుంటుంది. నేను ఇంకా బయట తెప్పి ఇట్లాంటివన్నీ ఇంట్లోనే చేసుకుంటా ఉంటాను. మన్నంతా నిప్పట్లు చేసుకున్నాను కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉండలు అయిపోయినాయి, అవి కూడా చేయాల. ఏవో ఒకటి చేసి పెడతా ఉంటాను పిల్లలకి. ఇంట్లో ఉంటే ఇట్లా తింటూ ఉంటారు, లేదంటే బయట తినాలనుకుంటాం కదా, బయట తిండి తినకూడదు, హెల్త్కి అంత మంచిది కాదు. ఇప్పుడు వస్తా ఉంటే రోగాలను బట్టి మనం బయట తిండ్లు అస్సలు తినకూడదు. ఇంట్లోనే ఇట్లా చేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటుంది. ఇవి గోల్డెన్ కలర్ అయిపోయినాయి కదా, ఇవి వేరే బాక్స్లోకి తీసేసుకొనాలి. ఇదంతా సపరేట్ చేసుకొనేస్తే నెయ్యి దాంట్లోనే ఉండిపోతుంది. ఇది బాండ్లి బాండ్లి వంచేసుకున్నాం అనుకోండి, నెయ్యి అంతా దీంట్లోకి వచ్చేస్తుంది, అట్లా రాకూడదు. అదే దాంట్లోకనే బెల్లం వేసేసుకొనాలి. ఇప్పుడు బెల్లము ఉండ్లుండ్లు వేయకూడదు, కొంచెము ఒప్పులోపల అట్లా దంచుకొని వేసిండల్లా. ఉండ్లు ఉండ్లు అంటే మనం చాలా నీళ్లు పోసేలేదు కదా, ఆ కరిగే తలకి లేటుగా అయిపోతుంది, అది గట్టిగా అయిపోతుంది. దానికే మనం ముందునే ఏదైనా తీసుకొని దాన్ని పగలగొట్టేస్తే నాలుగు ఒప్పులు అట్లా చేసేసుకొని వేస్తే ఇట్లా వేసినాం అనుకోండి. చూడండి, నీళ్ళు కొన్ని వేసేది, ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ అన్నీ వేసేస్తాను. ఫుల్ గ్లాస్ వేసేయాలి, హాఫ్ గ్లాస్ వేస్తే మనకి సరిపోతుంది. ఇదేమి ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు, నీళ్ళుగాను ఉండే అవసరం లేదు. గ పాకం వస్తూ ఉంటుంది కదా, అట్లా కాకోకుండా కరిగి ఒక రకంగా అవుతూ ఉంటుంది. అప్పుడు అది ఉంటే చాలు మనకి. చాలా గట్టి పాకం ఏం అవసరం ఉండలేదు, కజ్జాయిలు తీస్తారు కదా అట్లేం అవసరం ఉండలేదు. ఇది అంత బాగా కరిగే తలకి పచ్చి కొబ్బరి మిక్సీకి వేసేసుకొనేస్తాము. పచ్చి కొబ్బరి కొంచెం కొంచెమే రెండు సార్లు ఇట్లా వేసేసుకొనేస్తే పౌడర్ అయిపోతుంది. ఇది తురిమి వేస్తే అదంతా ఎక్కువ నోటికి తగులుతుంది కదా, దానికే తురుముకోకుండా ఇట్లా వేస్తే అంతా కొంచెం బాగా మెత్త మెత్తగా వస్తుంది మిక్సీకి వేస్తే అని చెప్పేసి ఇట్లా వేసేస్తాను.
తోలే బయటకు తోలేసి గేట్ అయ్యి.
బాగుంటుంది ఇట్లా చేస్తే. అది పౌడర్ అయిపోయింది కదా, వేసేసుకున్నాము.
గేట్ అయ్యి అట్లేనా.
ఇవి ఇంకా కొన్ని ఉండే చూడండి, రెండు సార్లు వేస్తాను నేను. ఇది ఎందుకంటే మిక్సీ తిరగకుండా అయిపోతుంది ఎండుకాయ వేస్తే మనము. ఇదంతా అయిపోయింది. అటుకులు ఇప్పుడు అటుకులు పౌడర్ చేసేసుకొనేస్తాము. ఆరల్లా అటుకులు మనం ఆరబెట్టి వేసుకున్నాల, వేడివేడిగా వేసుకోకూడదు. మిక్సీ అంతా ఎగురుతుంది క్యాపు, ఏదైనా కానీ వేడివేడి వేసుకున్నామంటే మిక్సీలో క్యాప్ బయటకు వచ్చేస్తుంది ఎగిరి. పౌడర్ అయిపోతుంది కదా, మనకి చిన్నది రవ్వ వస్తుంది చూడండి, ఉప్మా రవ్వ. అట్లా అంత మెత్తగా అయిపోవాల బాగా రవ్వ రవ్వ తెల్ల రవ్వ వస్తుంది కదా, ఉప్మా రవ్వ, బెన్సీ రవ్వ కాకు కాదు, వేరే రవ్వ వస్తుంది కదా ఉప్మా, చిరోటి రవ్వకు అట్లా. అట్లయితే బాగుంటుంది. చాలా పౌడర్ కాకూడదు, చాలా అట్లే కూడా ఉండకూడదు. ఇది అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా మనము చూడండి, అది బెల్లం కాగుతుంది కదా, దాంట్లోకి ఇప్పుడు ఇది వేసుకున్నల్లా. ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కదా చూడండి, కొబ్బరి పొడి, అటుకుల పౌడరు, ద్రాక్ష గోడంబి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆ బెల్లము ఇప్పుడు కరుగుతూ ఉంది కదా, దాన్ని మనము అట్లే వేసుకోకూడదు, ఈ పొరపాటు చేయకూడదు ఎవరైనా కానీ అంతే. బెల్లం వేసినప్పుడు దీన్ని అట్లట్లే వేసేయకూడదు మనము. కొంతమంది ఏం చేస్తారంటే ఈ బెల్లము, అటుకులు, పచ్చి కొబ్బరి అన్నీ వేసి మిక్సీకి వేసేసి దాన్ని తీసుకుని ఉండలు కట్టేస్తారు. అట్లా చేయకూడదు, అస్సలు చేయకూడదు. మనము ఇట్లా చేస్తాం అనుకోండి, దీంట్లో ఉండే మొట్టంతా వడగట్టేస్తే మొట్టంతా వచ్చేస్తుంది. అట్లే వేస్తాం అనుకోండి మిక్సీకి మనము బెల్లము, అదంతా నోటికి రాళ్ళు రాళ్ళే వస్తూ ఉంటుంది. అట్లా తినకూడదు, మగోళ్ళు అసలే తింటే మంచిది కాదు, అవి తినకూడదు.
ఇంకా చూడండి, ఇట్లా వడగట్టేసుకొనేస్తే మనము జాలరీ తీసేసుకొనేసి దీన్ని అంతా తేరుసుకోనల్లా. ఇట్లా వడగట్టిన తర్వాత మొన్నంతా కూడా దాంట్లోకి వచ్చేస్తుంది చూడండి. కింద అంతా నల్ల నల్ల అంతా మన్ను ఉంది, నల్లగుండే మన్ను ఉంది చూడండి. దీన్ని ఇట్లా వడగట్టేస్తే మనకి భయం లేకుండా తినొచ్చు. లేదంటే అట్లే చేస్తున్నాం అనుకోండి, డౌట్తో డౌట్ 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 పడుకొని తినాల మనము. నేను దీన్ని వడగట్టలేదు కదా, అట్లే ఏమన్నా మట్టి మట్టి ఉందేమో అని చెప్పేసి ఇంక మా ఆయనకేమన్నా ఇట్లా దొరికింది అనుకోండి, మొన్నంతానా ఏమ్మా ఇట్లా చేస్తున్నావు, ఇది అంతా రాళ్ళు రాళ్ళే ఉంది అని చెప్పేసి వాళ్ళతో అనిపించుకోనాలి. ఎందుకు ముందునే మనము జాగ్రత్త పడి ఇట్లంతా రెడీ చేసేసుకుంటే అయిపోయి కదా, వాళ్ళు ఏమనరు, మనము కూడా ఇచ్చినాడు భయం లేకుండా ఇచ్చేయచ్చు. చూడండి నల్లగా అంత మన్ను వచ్చింది, దాంట్లో చెత్త అంతా ఉంటుంది, చెరుకులది తుప్ప. ఇప్పుడు బండ్లి అదే బండ్లిలోకి ఇది వడగట్టిండేది పోసేసుకోనల్లా. పాకం అవసరం లేదు, ఇది పాకం వచ్చే అవసరం ఏం లేదు. పాకు పట్టల్లా దీన్ని అట్లంతా ఏమనుకోద్దండి. ఇట్లా వేసేసి కాగితే చాలు. చూడండి ఈ పౌడర్ వేసేసి ఇట్లా మిక్స్ చేయాలి. మనం ఉప్మా రవ్వ మిక్స్ చేస్తాం కదా అట్లా, లేదంటే ఉండ్లు ఉండలు అవుతుంది ఇది అంతా ఉండ్లు ఉండ్లు ఒక దగ్గర ఉండ్లు కట్టుకొనేసింది. ఇట్లా మిక్స్ చేసుకుంటా మనము ఇట్లా అంతా చూడండి అంతా బాగా మిక్స్ అయిపోవాలి ఇదంతా. దీన్ని అంతా బాగా మిక్స్ చేస్తే ఉడుకుతుంది, అది ఉంది కదా బెల్లం నీళ్ళు, దాంట్లో అంతా ఉడికేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి చూడండి కొబ్బరి పొడి, అది కూడా దాంట్లోకి వేసేసేయాలి. వేసేసి మిక్స్ చేసేయాలి బాగా. రెండు బాగా మిక్స్ చేసేస్తే బాగా మిక్స్ అవుతాయి, తినేకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి మీరు మీరు కూడా ఒకసారైనా పిల్లలకి ఇంట్లో చేసియండి, చాలా బాగుంటాయి అటుకుల లడ్డూలు. దీంట్లోకి ఇంకా యాలక్కుల పొడి వేసుకోవచ్చు, నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే వదిలేయచ్చు అంతే. నేను వేయలేదు యాలక్కుల పొడి. ఇంకా ఇట్లా ఇది మాత్రమే చేస్తాను చూడండి. దాంట్లో కొంచెము నెయ్యి వేస్తాము, నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేస్తున్నాను, అప్పుడే వేస్తున్నాను కదా నేను ద్రాక్ష గోడంబి ఫ్రై చేసుకోనికి. ఆ నెయ్యి కూడా ఉంది, ఇది కూడా సరిపోతుంది చాలు, ఎక్కువగా కూడా వేయకూడదు దీంట్లోకి. అంతా బాగా మిక్స్ చేసేయాలంతా, అంతా బాగా మిక్స్ చేసేస్తే ద్రాక్ష గోడంబి కూడా వేసేస్తాం. అవంతా మిక్స్ అయ్యిండే కదా, సిమ్లో పెట్టేసుకోనల్లా, హై ఫ్లేమ్ తగ్గించేసేయాల. ఇది ఇట్లా రవ్వ అంతా ఇది అటుకులు పౌడర్ వేసేదిని కొబ్బరి అంతా వేస్తాం కదా, ఆవిడ సిమ్లో పెట్టుకోనల్లా, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే కిందన మాడిపోతుంది అంతానా. అన్నీ బాగా మిక్స్ చేయాలి. చూడండి అయిపోయాయి, ఈజీ, ఏం కష్టమేం లేదు, ఎక్కువ ఖర్చు కూడా లేదు, కష్టం లేదు మనకి, తినేకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చేసి ఇప్పుడే తినకూడదు అది, పొద్దున్నకి అట్లయితే బాగుంటుంది. కొంతసేపు అన్నా అట్లే పెట్టేసేయాలి, అదంతా బాగా నానుకొనేస్తే తినే టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడే చేసి తినేయకూడదు అది, ఎందుకంటే ఒట్టు అటుకులు కదా అవి, కొంచెం అట్లా ఒట్టొట్టుగా ఉంటాయి కదా, కొంచెం అదంతా పాకంలో బాగా నానిపోతే ఉండలు కట్టిన తర్వాత పొద్దున్నే అట్లా తినేస్తే నైట్లో చేసేసి సూపర్గా ఉంటాయి.
స్టవ్ ఆఫ్ చేసి కొంచెంసేపు ఆరిపోని, ఆరిపోయిన తర్వాత దీన్ని ఇట్లా కట్టేసుకుందాం ఉండలు. అనుకుంటారేమో కదా మీరు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది తినేకే అని చెప్పేసి. అవును, బయట ఊరికే తిని మనం రోగాలు తెచ్చుకునేదానికంటే ఇంట్లో ఇట్లా మనము నీట్గా చేసుకొని తినేసి హెల్త్ కాపాడుకోనొచ్చు. మనము బయట తీసుకొచ్చుకోకూడదు. మంచి నూనెలు వేస్తూ ఉండలేదు, బయట అన్ని గలీజు నూనెలు వేస్తున్నారు కదా, దానికే మనం ఇంట్లో మంచి నూనె తెచ్చుకొనేసి కొంచెంసేపు టైం పడుతుంది అంతే. దీనికోసం కొంచెం టైం ఇస్తే మనము రెడీ అయిపోతుంది. చేసుకునేస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనం బయట తెచ్చుకొని తిన్నామనుకోండి, డబ్బులు డబ్బులు వేస్ట్, ఆరోగ్యము చెడిపోతుంది, ఊరికే ఇబ్బందులు పాలవుతాము. ఇంకా ఆరిపోయింది కదా, దీన్ని తీసేసుకొనేసి ఉండలు కట్టుకున్న మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు కట్టేసుకొనేసి పెట్టుకొనేస్తే సరిపోతుంది. చూడండి ఇంత ఇంత ఇంకా కొంచెం కాలుతానే ఉంది ఇది, చాలా అంత బిరి ఇది వేడి తగ్గలేదు, కాలుతా ఉంది. తొందరగా చేసి పెట్టేస్తాం ఇంకా అని చెప్పేసి. అయిపోవాల పని, అయిపోతే బాగుంటుంది. తొందరగా ఇట్లా ఉండలు కట్టేసి అయిపోతే తొందర తొందరగా బాగుంటుంది. ఇంకా ఇట్లా అవన్నీ చేస్తాను కదా, ఆ పాత్రలో ఒక ఇన్ని పడతాయి, గంపుడు పడతాయి, సింకని ఇంకా అయిపోతాను నేను ఇట్లాంటివన్నీ చేసి చేసి. అవన్నీ కూడా కడుక్కొనల్లా, తర్వాత వంట చేసుకోనల్లా, పనులు అయితే ఎక్కువ ఉంటాయి. చాలా ఓపిక ఉండాలి ఇట్లా అవన్నీ చేసుకోనాలంటే, ఓపిక ఉండాల. తినాల మనం టేస్ట్గా అంటే ఓపిక కూడా ఉండాల మనకి ఇవన్నీ క్లీన్ చేసేకి. మొన్న నిప్పట్లు చేస్తున్నాడు కూడా, అవి కూడా అయిపోయిండాయి. ఇప్పుడు తర్వాత చేయాల డ్రై ఫ్రూట్స్ ఉండలును నిప్పట్లు కూడా చేసేసి పెట్టేస్తే కొన్ని మురుకులు అన్నీ అట్లా కొన్ని కొన్ని చేసి పెట్టుకొనేస్తే తినేకి బాగుంటాయి. చూడండి ఇట్లా. ఇంకొకరు ఎవరన్నా ఉంటే తొందర తొందరగా కట్టొచ్చు. పిల్లలు ఎవరన్నా ఉంటే కట్టిస్తూ ఉంటారు కదా, ఇంకా వీళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే అంతా ఇట్లా చేస్తూ ఉన్నాను. మనం ఉండేదాకా హాయిగా తిందాం, సంపాదించినది ఏది మిందేసుకోపోము, తినేస్తాం, తినే వయసులో తినేస్తాము అంతే. తర్వాత వయసు అయిపోతే తినలేము కదా పండ్లు ఊడిపోతే, అందుకే ఇప్పుడే తినేస్తాం అన్నీని. వయసు అయిపోతే ఇంకా ఇట్లా స్వీట్లు అట్లా కూడా తినేకేయాలి, చికెన్లు మటన్లు అన్నీని. ఇప్పుడైతే అన్ని వయసులో ఉంటాము, తింటే ఎట్లా అరిగించుకుంటాము. వయసు అయిపోతే అరిగేది కూడా లేదు. అమ్మయ్య రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా అంతే ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకి ఇట్లా రెడీ చేసి ఇచ్చేసి పెట్టేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసాక ఎంత బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. అటుకుల లడ్డూలు రెడీ.
రవ్వ లడ్డు కాదు ఇది, రవ్వ లడ్డు సేమ్ ఇట్లే కనిపిస్తుంది కదా, రవ్వ లడ్డు అనుకోద్దండి, అటుకుల లడ్డు ఇది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకి ఇట్లా చేసిస్తే ఎంతో ఇష్టంగా తింటారు, టేస్టీ టేస్టీగా తింటారు, చాలా బాగుంటాయి ఇట్లాంటివి ఇంట్లోనే మనం రెడీ చేసిస్తే. తప్పకుండా లైక్ కొట్టండి.